అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. తులారాశి ఫలితాలు తెలుసుకుందాం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. గంగాధరాయ సోమాయ నమో హరిహరాత్మనే ఉగ్రాయ త్రిపురఘ్నాయ వామదేవాయ మంగళం. అఖండమైనటువంటి రాజయోగం అనేది ఈ రాశికి ఉంది. ప్రతి శనివారం తప్పనిసరిగా ఈ రాశివారు నువ్వులు, బెల్లం, ఉప్పు ఈ యొక్క వస్తువులు దానం అనేది ఇవ్వాలి. రారి చిత్ర మూడు నాలుగు పాదములు, రూరే రోత స్వాతి నాలుగు పాదములు, తీతూతే విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. వెండితో తయారు చేసినటువంటి ఉంగరాన్ని ధరించాలి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. మరియు గౌరీ లలితాదేవి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. చిత్ర నక్షత్రం మరియు స్వాతి విశాఖ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలేవో చూద్దాం. చిత్ర నక్షత్రానికి స్వాతి, అనురాధ, మూల, పూర్వషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉంటాయి. వీరు కుజమహర్దశకి సంబంధించిన వారు. వెండి పాదం, రాక్షసగణం, మధ్యనాడి, పులివర్గు తులారాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ప్రతిరోజు కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తూ ఉండాలి. ప్రతి మంగళవారం కందులు దానం చేయాలి. పగడం అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. కుజగ్రహానికి కుమారస్వామికి ప్రతిరోజు ఆరాధన చేస్తూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. స్వాతి నక్షత్రానికి విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉంటాయి. కావున వీరు రాహుమహర్దశకు సంబంధించిన వారు. వెండిపాదం, దేవగణం, అంత్యనాడి, మహిషవర్గు తులారాశి అవుతుంది. ఎక్కువగా ముదురు రంగు వస్త్రాలు ధరించాలి. వజ్రం మరియు గోమేధికం ధరించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ రాహుగ్రహానికి మరియు దుర్గాదేవికి పూజలు జరిపిస్తూ ఉండటం వలన అనేక రకాలుగా ఇబ్బందులు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. విశాఖ నక్షత్రానికి అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలముగా ఉంటాయి. వీరు గురుమహర్దశకు సంబంధించిన వారు. లోహపాదం, రాక్షసగణం, అంత్యనాడి, పులివర్గు తులారాశి అవుతుంది. పసుపు రంగు వస్త్రాలు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ప్రతిరోజు గురుగ్రహానికి మరియు దత్తాత్రేయ స్వామికి పూజలు చేస్తూ ఉండాలి. ప్రతి గురువారం పచ్చి శనగలు, బెల్లం ఆవుకు తినిపించాలి. బంగారం, వెండి, రాగి కలిపి తయారు చేసినటువంటి ఉంగరాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది, పన్నెండు, పదిహేను, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఆరు ఈ తేదీలు మంచి యోగాన్ని కలిగిస్తాయి. వీరికి ఈ సంవత్సరం గ్రహచార గోచార ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు, అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరం గురువు మే ఎనిమిది వరకు అష్టమంలో, తదుపరి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు భాగ్యస్థానములో మరియు డిసెంబర్ ఇరవై ఏడు వరకు కర్మస్థానములో మరియు తిరిగి భాగ్యస్థానములో సంచారము చేయగలడు. కావున వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా ఉండి ఆ యొక్క వ్యాపారంలో తగినంత ధనలాభం కలగగలదు. మీ యొక్క వ్యాపార స్థలములో తోటి వారి చేత సఖ్యతగా ఉండాలి. ఉద్యోగంలో ప్రతి వారి చేత అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. నూతన గృహలాభం, గృహంలో వివాహాది శుభకార్యములు చేయుట, మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కొద్దిగా నిదానమైన కానీ ఆ యొక్క పనులు నెరవేరగలవు. మనోధైర్యం ఎక్కువగా కలిగి ఉండాలి. శుభకరమైనటువంటి పరిస్థితులు ఎలాగైతే ఉన్నాయో అలాగే అవమానాలు కూడా వెంటాడే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. కావున ఎవ్వరి విషయంలో కూడా తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. ఎవరు చెప్పినా కానీ వారి మాటలను అర్థం చేసుకొని వీలైతే వాటిని పాటించాలి. ప్రతిదానికి విచారపడుతూ చింతిస్తూ కూర్చుంటే పనులనేటివి కాకుండా ఉండేటువంటి గ్రహచారం అనేది ఉంది. మరి మీకంటే మిమ్ములను ఎదిరించేటువంటి సాహసం కూడా మీకంటే చిన్నవారు చేస్తారు. అందరితోటి సఖ్యతగా ఉంటూ మీ యొక్క పని మీరు చేసుకుంటూ వెళ్ళడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఫైనాన్స్ రంగంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. వ్యవసాయ రంగంలో కలబంద సాగు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శని ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఐదవ ఇంట, అక్టోబర్ తొమ్మిది వరకు ఆరవ ఇంట, తదుపరి తిరిగి జనవరి పదకొండు వరకు ఐదవ ఇంట, తిరిగి సంవత్సరాంతం వరకు ఆరవ ఇంట సంచారం చేయగలడు. కావున ఈ సంవత్సరం మొత్తం రాహు ఐదవ ఇంట, కేతు పదకొండవ ఇంట సంచారం చేయగలరు. కావున వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురయ్యేటువంటి గ్రహచారం ఉన్నా కానీ రాహు యొక్క గ్రహచార బలం చేత మంచి శుభ ఫలితాలుగా కలిగి మీ యొక్క వ్యాపారములో తగినంత ధనలాభం అనేది కలగగలదు. మీ యొక్క వ్యాపార స్థలములో తోటి వారి చేత సఖ్యతగా ఉండాలి. ఉద్యోగంలో ప్రతి వారి చేత అనుకూలంగా ఉండాలి. ప్రతి వారి చేత సఖ్యతగా ఉంటూ మీ పని మీరు చేసుకుంటూ ఉండేటువంటి ఒక పనిలో ఉండాలి. గృహంలో వివాహాది శుభకార్యములు చేయుట, మీరు అనుకున్నటువంటి పనులు కొద్దిగా నిదానమైన ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మనోధైర్యం ఎక్కువగా కలిగి ఉంటుంది. శుభకరమైనటువంటి పరిస్థితులు ఎలాగైతే ఉన్నాయో అలాగే మీకు అవమానాలు కూడా వెంటాడేటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంటుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు ఎప్పుడు కూడా దైవారాధన చేస్తూ ఉండాలి. మరియు electrical, computer, mechanic, engineering, motor driving రంగం వారికి మరియు ఇటువంటి వాహనాలు నడిపే వారికి కొద్దిపాటి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు వెండి, బంగారం, నవరత్న వ్యాపారులకు అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. చిరుధాన్యాలు మరియు కూరగాయలు, నూనె వ్యాపారులకు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఎటువంటి పనిలోనైనా సరే ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగల గ్రహస్థితి అనేది కలిగి ఉంది. నూతన వ్యాపారం ప్రారంభం చేసిన ఆ యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేసేటువంటి వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన అనుకూలత కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. మీరు చేసేటువంటి కొత్త వ్యాపారంలో భాగస్వాముల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా కానీ శుక్రగ్రహ శుభ ప్రభావం చేత అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో మీ యొక్క భాగస్వామి వలన మీకు మంచి అభివృద్ధి అనేది కలిగించే దిశగా ఉంటుంది. అధికమైన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి ఈ యొక్క నెలలో అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుండి గ్రహచార స్థితి బాగుగా లేదు. మరి దానివల్ల ఫలితం అనేది చూసుకుంటే కొద్దిగా విచారం అనేది ఎక్కువగా ఉంటుంది. దాని గురించి అడవి కలబంద మొక్కను తెచ్చి ఒక ఆదివారం రోజు దానిని సేకరించి దానిని కడిగి పసుపు కుంకుమ అలంకారం చేసి గుగ్గిలం పొగవేసి మీ ఇంటి గుమ్మానికి దానిని కట్టండి. పైన మరియు తెల్లని శంఖమాల పూల చెట్టును మీ ఇంటి ముందర పెట్టండి. సకల దృష్టి దోషాలు తొలగిపోయి అన్ని రకాలుగా అభివృద్ధి అనేది చెందుతుంది. తొందరపాటు తనం వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలను చవి చూడవలసి వస్తుంది. కావున ఎట్టి పరిస్థితులలో తొందరపాటు లేకుండా మీ యొక్క పని నిదానంగా చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ప్రతిరోజు కాలభైరవ స్తోత్రం మరియు చిదంబర రహస్య స్తోత్రాన్ని పారాయణ చేసిన అనేక రకాలుగా మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మౌనంగా ఉంటూ మీ యొక్క పని మీరు చేసుకోవాలి. మరియు సినీ రాజకీయ రంగంలో గ్రహచార స్థితి చూసుకుంటే కనుక అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగం చేసుకొని మీరు ముందుకు వెళుతూ ఉండాలి. దాని వలన అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. గ్రహస్థితి బావుగా ఉన్నందున మీరు ఏమి చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా పని సానుకూలంగా కాగలదు. చదువు గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి, అక్కడ నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Indonesia, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఆ యొక్క గ్రహముల యొక్క జపాలు చేసి నల్ల నువ్వులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. విద్య గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఏప్రిల్, మే, జూన్ నెలలు మంచిగా ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది ఫలిస్తుంది. శుక్రవారం రోజు ఉదయం పది లోపల మర్రి చెట్టు వేరును మంత్రయుక్తంగా సేకరించుకొని దానిని శుభ్రంగా కడిగి గంధం, పసుపు, కుంకుమ అలంకారం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజించి ఒక తావీజులో దానిని బంధించి దానిని ఏడు రంగుల దారముతో చుట్టి మెడలో కానీ చేతికి కానీ ధరించిన ఎటువంటి దృష్టి దోషాలైనా గ్రహ దోషాలైనా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.